Please do subscribe to Prajabheri News Channel.
Telangana ప్రభుత్వంలో సుభిక్షంగా వర్షాలు పడి రైతులకు, మీరు మాట్లాడింది కాబట్టి మాట్లాడండి, రైతులకు ఎలాంటి ఇబ్బంది కాకుండా కరెంటు విషయంలో కానీ, ఫర్టిలైజర్ విషయంలో కానీ, సీడ్ విషయంలో కానీ, పండిన పంట కొనుగోలు విషయంలో కానీ ఎలాంటి ఇబ్బంది జరగకుండా మరి ఈ 9 సంవత్సరాలు సుభిక్షంగా జరిగింది. మరి ఏదైతే రుణమాఫీ అంటున్నారో ఒకసారి సీఎం గారు నోటిఫికేషన్ సంతకం పెట్టడం జరిగింది. కొంతవరకు అంటే 60% వరకు మరి ఏదైతే రైతుల ఖాతాలో పడడం జరిగింది. దాన్ని మధ్యలో ఆపనికి వీల్లేదు. ఒకవేళ ఆపి కుట్ర చేసే ప్రయత్నం చేస్తే మాత్రం రైతులందరూ వ్యతిరేకిస్తారు. గౌరవ సభ్యులకు తెలియజేయడమేగా మన తమ ప్రభుత్వానికి తెలియజేయాలి. మరి ఏదైతే మిగిలిపోయినటువంటి ఏదైతే రుణమాఫీ ఉందో దాన్ని కూడా కంటిన్యూ చేసి మరి రైతులను ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ
డిసెంబర్లో పంపిణీ చేయడం సార్.
సెప్టెంబర్ దాకా పంపిణీ.
ఎస్ సార్, ఇది పెన్షన్ పంపిణీకి సంబంధించిన సార్. బ్యాంక్ లింకేజ్ వచ్చి 72% పంపిణీ చేయడం జరిగింది సార్. అదేవిధంగా మహిళలకు ఈ చిన్న సూక్ష్మ రుణాలు అంటే 10,550 మంది మహిళలకు గుర్తించి అంటే చిన్న చిన్న వ్యాపారం చేసుకోవడానికి మనము ఈ శ్రీనిధి కానీ బ్యాంక్ లింకేజ్లో ద్వారా ఇప్పించిన డబ్బుల్ని ఈ షాపులు ఏర్పాటు చేయడం జరిగింది సార్. చేసి కూడా బ్యాంక్ పంపడం జరిగింది సార్. ఇది బ్యాక్ ఎండ్ రేట్లో సబ్సిడీ వస్తుంది సార్. ఫుడ్ ప్రాసెస్కి సంబంధించిన యూనిట్సే స్థాపించాలా సార్.
సార్, అది సబ్సిడీ ఎంత? సమాఖ్యకి, మండల సమాఖ్యకి ఇవ్వడం జరిగింది.
మండల సమైక్య ఇవ్వడం.
ఆ మండల సమాఖ్యకి ఇప్పుడు ఇండివిజువల్ గా తీసుకోవచ్చు సభ్యురాలు?
ఇండివిజువల్లో తీసుకునేదేమో మరి శ్రీనిధి ద్వారా మేడం. శ్రీనిధిలో ఏదైనా వాళ్ళు చేస్తున్న బిజినెస్ బట్టి ఉంటుంది మేడం, యూనిట్ కాస్ట్ని బట్టి దాంట్లో సబ్సిడీ ఉండదు.
ఉండదు. మళ్ళీ
35% 25% సబ్సిడీ ఉంటుంది మేడం ఎన్ఆర్ఎల్ఎంలోని గ్రాంటు. అది వరి కొనుగోలు కేంద్రం కానీ, అంటే మనకు ట్రాక్టర్ కానీ వ్యవసాయం పనికొచ్చే యంత్రాల పనిముట్లు ఉండాలి.
35% ఇండివిజువల్ గా తీసుకుంటే లేదు.
ఎస్, ఇండివిజువల్ ఏమో ఫుల్, అంటే ఇండివిజువల్ ఫుడ్ ప్రాసెస్ ఉన్నది. ఇప్పుడు మీరు అవి వేరే దానికి పెట్టుకుంటారు.
సార్, ఇప్పుడు మండల సమాఖ్యల ద్వారా ఈ వరి కోత యంత్రాలు కానీ ట్రాక్టర్స్ కానీ మన జిల్లాలో ఎన్ని మండలాలలో తీసుకున్నారో, అవి సక్సెస్ అయినాయా?
ఎస్ మేడం, యాక్చువల్గా అయితే మేము మంత్లీ మంత్లీ వాళ్ళ దగ్గర.
ఎక్కడెక్కడ తీసుకున్నారు?
ఎఫ్ఈ షాప్ డీలర్ దగ్గరనే అతను మళ్ళీ వెళ్ళి నాది డెత్ అని పోయింది, కానీ నా పేరు రావాలి అంటే మళ్ళీ ఎఫ్ఈ షాప్ డీలర్ ఈ పాస్ మెషిన్లో అథెంటికేషన్ ఇస్తే రెస్టోర్ అయిపోతుంది. బతికి ఉన్నాడు కానీ అతన్ని చనిపోయిందని అతను డిలీట్ చేస్తే అది అన్యాయం అని చెప్పేసి మళ్ళీ ఈ పాస్ మెషిన్లోనే, అంటే ఎఫ్ఈ షాప్ డీలర్ దగ్గర ఉన్న ఈ పాస్ మెషిన్లోనే అతను మళ్ళీ నేమ్ ఇంక్లూడ్ అయిపోతుంది.
లేదు.
అది ఎట్లా పరిష్కారం ఎట్లా చేస్తారు సార్?
ఇప్పుడు ఈ మధ్యన ఒక
మండలికి పోయి అప్లికేషన్ పెట్టినా కానీ వస్తలేవు సార్.
స్పెసిఫిక్గా
సార్, బీద వాళ్ళకు అట్లా అంటే గరీబ్ వాళ్ళే కదా, వాళ్ళకు కూడా తంబు లేకుండా మళ్ళీ బాల్కొండలో, ఇప్పుడు బాల్కొండ మండలంలోనే జరిగింది సార్. అట్లా అని
మీరు నాకు స్పెసిఫిక్గా వేయండి మేడం. ఇప్పుడు మీరు ఏవైతే మీరు చెప్తున్నారో నేను చెప్పేది కూడా ఏంటంటే ఒక ఫ్యామిలీలో నలుగురు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు, ఎవరో ఒకరు అథెంటికేట్ అయితే బియ్యం వస్తుంది. ముగ్గురికి ముగ్గురు అథెంటికేట్ కాలేదనుకోండి, అప్పుడు ఏం చేస్తున్నామంటే మనము సెల్ ఫోన్ నంబర్ ద్వారా
ఇస్తలేరు సార్. అట్లా కొన్ని డీలర్ షాప్లో కూడా ఇస్తలేరు.
స్పెసిఫిక్ నేను.